Praise the lord. యేసుక్రీస్తు ప్రభువు వారి అత్యున్నతముగా హెచ్చించబడిన నామములో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనము రెండవ రాకడను గురించి ధ్యానించుకుంటూ వచ్చాం. రెండవ రాకడ రెండు దశల్లో జరుగుతుంది. మొదటి దశ యేసు ప్రభువారు మధ్య ఆకాశానికి వస్తారు. ఏడేండ్ల తరువాత మధ్య ఆకాశం నుండి భూమి మీదకు వస్తారు. ద మధ్య ఆకాశానికి వచ్చే దశను రహస్య రాకడ అంటాము. ఆ సమయంలో సంఘం ఎత్తబడుతుంది. ఏడేండ్ల తర్వాత సంఘముతో పాటు యేసు ప్రభు వారు భూమి మీదకు ఒలీవల కొండ మీదకు వస్తారు. ఆయన మధ్య ఆకాశంలో వచ్చినప్పుడు ఎత్తబడే వాళ్ళని బుద్ధిగల కన్యకల్లాగాను, ఎత్తబడని వారిని బుద్ధి లేని కన్యకల్లాగా మనము ఉపమానంలో చూస్తూ వచ్చాం. ఎత్తబడకపోతే ఈ భూమి మీద ఏడేళ్ళు అంత్యక్రీస్తు పరిపాలన ఉంటుంది. అంతేకాకుండా ముద్రల తీర్పులు, బూరల తీర్పులు, పాత్రల తీర్పులు ఉంటాయి. కాబట్టి దేవుని ఉగ్రత, అపవాది ఉగ్రత, గొర్రెపిల్ల ఉగ్రతను చవి చూడాల్సి వస్తుంది భూమి మీద ఉన్న వాళ్ళు. ఆ విషయాన్ని గత వీడియోలో చూసాం. ఈ వీడియోలో బుద్ధిగల కన్యకలై ఉన్న, సిద్ధపడి ఉన్న సంఘము, సంఘములో ఉన్నవాళ్ళు పరిశుద్ధులు ఏ విధమైన అనుభవంలోనికి వెళ్ళబోతూ ఉన్నారు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యేసు ప్రభువారు మధ్య ఆకాశంలోనికి వచ్చినప్పుడు సిద్ధపడి ఉన్న వారి కోసము వస్తాడు యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి ఆ సిద్ధపడి ఉన్న వారిని యేసు ప్రభువారు ఎరుగును, తెలుసు ఆయనకి. కాబట్టి వాళ్ళను తీసుకుని వెళ్ళటానికి వస్తాడు. ఈ సమయంలో ఈ ప్రభువు తీసుకుని వెళ్ళే వాళ్ళు ఏ విధమైన అనుభవంలోనికి వస్తారు చూడండి ఒకసారి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయం యాభై ఒకటి యాభై మూడు వచనాలలో కొంత భాగం చదువుతున్నాను. మనము మార్పు పొందుదుము, అంటే రక్షింపబడిన మనము మార్పు చెందుతాము.
క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది, మర్త్యమైన ఈ శరీరము అమర్త్యను అమర్త్యతను ధరించుకొనవలసి ఉన్నది. అంటే అక్షయులుగా మార్చబడతాము, అట్లాగే అమర్త్యమైన వాళ్ళముగా మార్చబడతాం, అంటే దైవ సంబంధమైన వాళ్ళంగా మార్చబడతాం. అట్లాగే చూడండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఫిలిప్పీ మూడు ఇరవై ఒకటి మూడు ఇరవై ఒకటి సమస్తమును తనకు లోబరచుకొనజాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గలదానిగా మార్చును. యేసుక్రీస్తు ప్రభు పునరుద్ధానములో లేచుట ద్వారా ఏ విధమైన మహిమా శరీరము ధరించుకున్నాడో ఆ మహిమా శరీరంలోనికి రక్షింపబడిన మనము, ఎత్తబడే మనము మార్పు చెందటం జరుగుతుంది. అట్లాగే మరొక విషయాన్ని మీ గమనంలోనికి తీసుకుని వస్తాను. యోహాను మొదటి యోహాను రెండు మొదటి యోహాను మూడు క్షమించండి మూడు రెండో వచనం. ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలై ఉన్నాము, మనమిక ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము గనుక ఆయనను పోలియుందుమని ఎరుగుదుము. కాబట్టి మనము ఆయనను పోలి ఉంటాము. అంతేకాదు, ఆయనను ఉన్నట్లుగానే ఆయనను ప్రత్యక్షంగా చూస్తాం ఆ తర్వాత. కాబట్టి ఇది విశ్వాసులైన మనము ఎత్తబడే అనుభవంలో ఉన్న మనకు, రక్షింపబడిన అనుభవంలో ఉన్న అనుభవంలో ఉన్న వారికి వచ్చే మొదటి అనుభవం. అట్లాగే చూడండి, ఆ తర్వాత మార్పు చెందటంతో పాటు తర్వాత జరిగేది ఏమిటంటే, తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక, మొదటి తెస్సలోనికయులు ఐదవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాల్లో ఉంది. ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దంతోను దేవుని బూరతోను పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై ఉండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలములకు మేఘముల మీద కొనిపోబడదుము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. ముందు మహిమ శరీరాలను క్రీస్తునందు మృతులైన వాళ్ళు ధరించుకుంటారు. ఆ తర్వాత జీవించి ఉన్న మనము ధరించుకుంటాము. మనమందరము మేఘముల మీద కొనిపోబడతాం. అద్భుతమైన అనుభవం అన్నమాట.
రూపాంతరం చెందటము, మేఘాల మీద కొనిపోబడటం. కాబట్టి ఆ అనుభవంలో మనము పరలోకంలో ఆ మధ్య ఆకాశంలోనికి వెళ్ళటం జరుగుతుంది. ప్రభువును ముఖాముఖిగా చూస్తాం. ఆ తర్వాత జరిగే విషయాలను క్లుప్తంగా జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, మనము మధ్య ఆకాశంలోనికి వెళ్ళిన తర్వాత అక్కడ జరిగే ఆ తర్వాత జరిగే ప్రాముఖ్యమైన సంఘటన ఏంటంటే, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము పదవ వచనం. ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున ఇవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహంతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడును పొందినట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావలయును. మధ్యాకాశంలోనికి వెళ్ళిన తర్వాత, ఆయన మహిమలోనికి వెళ్ళిన తర్వాత జరిగేది ఏంటంటే, మనందరము కూడా క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షం కావాలి. ఎందుకోసమంటే చూడండి, ఇక్కడే చెప్తున్నాడు, ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున, అంటే మనం ఈ లోకంలో జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే, అంటే రక్షింపబడక పూర్వము మనము చేసిన క్రియలు పాపాలన్నీ క్షమించబడ్డాయి. రక్షింపబడిన తరువాత మన జీవితము లెక్క అప్పజెప్పుకోవాల్సిందే. కాబట్టి ఇది ప్రాముఖ్యమైన విషయం. అట్లాగే మరొక వాక్యాన్ని మీ గమనంలోనికి తీసుకుని వస్తాను చూడండి. రోమీయులకు రాసిన పత్రిక రోమా పద్నాలుగు పన్నెండు పన్నెండులో చివరి భాగం చదువుతున్నాను. మనలో ప్రతివాడును తన్ను గురించి దేవునికి లెక్క ఒప్పగింపవలెను. రక్షింపబడిన తరువాత మనము జీవించిన జీవితము ప్రతి దానికి, చేసిన ప్రతి పనికి, దేవుడు అడిగిన ప్రతిదానికి లెక్క అప్పచెప్పాల్సిందే. కాబట్టి ఆ రక్షింపబడిన తరువాత జీవించే జీవితం అనేది ఎంతో జాగ్రత్తగా జీవించవలసిన జీవితం. ప్రతిదానికి లెక్క ఉంటుంది, దానిని బట్టి మెప్పు కూడా ఉంటుంది, లేకపోతే అవమానం కూడా ఉంటుంది, అంటే సిగ్గు. కాబట్టి చూడండి, అట్లాగే ఇంకొక వచనం చూపిస్తాను నేను. రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం, రోమా రెండు ఆరు. ఆయన ప్రతివానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును. కాబట్టి ఈ లోకంలో మనము జీవించిన జీవితము పరిశుద్ధమైన జీవితము, దేవుడు ఏర్పరిచిన పనులు విధులు చేసే విషయాన్ని బట్టి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఉంటుంది. కాబట్టి ఆ క్రీస్తు న్యాయపీఠం దగ్గర మనము ప్రతిఫలం పొందే వాళ్ళంగా ఉండటం జరుగుతుంది. అందుకని ఎంత జాగ్రత్తగా ఉండాలి అని ఈ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, మత్తయి సువార్త పన్నెండు ముప్పై ఆరు, నేను మీతో చెప్పునదేమనగా మనుష్యుడు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చియు విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. మన మాటతో సహా లెక్క చెప్పాలి. మనం మాట్లాడిన ప్రతి మాటను గురించి కూడా లెక్క చెప్పవలసి ఉంటుంది యేసుక్రీస్తు ప్రభు దగ్గర. దేవుడు యేసుక్రీస్తు ప్రభువుకు ఆ అధికారం ఇచ్చాడు. ఆ విషయమే యోహాను సువార్తలో చూస్తాం. చూడండి, యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. తండ్రి ఎవనికి తీర్పు తీర్చడు గాని తండ్రిని ఘనపరచునట్లుగా అందరును కుమారుని ఘనపరచవలనని తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు. కుమారుని ఘనపరచని వాడు ఆయనను పంపిన తండ్రిని ఘనపరచడు. చూడండి, మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నాను. అందరును కుమారుని ఘనపరచవలనని తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు. అంటే యేసుక్రీస్తు ప్రభు వారికి సర్వాధికారము తీర్పు తీర్చుటకు అప్పగించి ఉన్నాడు. మధ్యాకాశంలో రక్షింపబడిన మనకు అక్కడ న్యాయపీఠం మీద మన ఎదుట ఉండాలి. ఆ మనం చేసిన క్రియలను బట్టి ప్రతిఫలం ఉంటుంది, తీర్పు ఉంటుంది. కాబట్టి గమనించవలసిన అవసరం ఉంది. అట్లాగే చూడండి, ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైన వచనాన్ని మీ గమనంలో తీసుకురావాలని ఆశపడతా ఉన్నాను. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము అత్యంత ప్రాముఖ్యమైన వాక్య భాగం, జాగ్రత్తగా గమనించాలి. మూడవ అధ్యాయం, మొదటి కొరింథీయులు మూడవ అధ్యాయము పన్నెండు నుండి పదిహేను వచనాల వరకు. ఎవడైనాను ఈ పునాది మీద బంగారు, పదకొండు నుంచి చదువుతున్నానండి, వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవడును వేయనేరడు. ఈ పునాది యేసుక్రీస్తే. ఎవడైనను ఈ పునాది మీద బంగారము, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్యకాలు మొదలైన వాటితో కట్టిన ఎడల వాని వాని పని కనపడును. ఆ దినము దానిని తేటపరచును, అది అగ్ని చేత బయలుపరచబడును. మరియు వాని వాని పని ఎట్టిదో దానిని అగ్నియే పరీక్షించును. పునాది మీద ఒకడు కట్టిన పని నిల్చుని ఎడల వాడు జీతము పుచ్చుకొనును. ఒకని పని కాల్చివేయబడిన ఎడల వానికి నష్టము కలుగును. అతడు తన మట్టుకు రక్షింపబడును, కానీ అగ్నిలో నుండి తప్పించుకొన్నట్లు రక్షింపబడును.
మనము ఈ లోకములో చేసిన క్రియలన్నింటికి కూడా యేసుక్రీస్తు ప్రభువు న్యాయపీఠము ఎదుట పరీక్షకు నిలవవలసి ఉంది. ఆ పరీక్షకు నిలవవలసిన వాటిని గురించి చెప్తున్నాడు. ఈ లోకములో మనము జీవించిన జీవితము, మనము చేసిన క్రియలు, మనము జీవించిన పవిత్రమైన జీవితము, వీటన్నింటిని బట్టి మనకు అక్కడ తీర్పు తీర్చబడుతుంది. మన క్రియలు పరీక్షించబడతాయి. ఇక్కడ ప్రాముఖ్యంగా చెప్తూ ఉన్న విషయం ఏంటంటే, మనము మన క్రియలు ఎట్లా ఉన్నాయి? బంగారంలాగా ఉన్నాయా, వెండిలాగా ఉన్నాయా, వెలగల రాళ్ళు వల్లే ఉన్నాయా? కర్ర, గడ్డి, కొయ్యకాలైతే అక్కడ అగ్ని చేత పరీక్షించబడుతుంది. ఈ లోకంలో జీవించిన జీవితము నిష్ప్రయోజనమైన జీవితము జీవించినట్లయితే అవన్నీ కాల్చివేయబడతాయి. విలువైన జీవితము, దేవునికి ఇష్టమైన జీవితము, దేవునిని మహిమపరిచే జీవితము మనము జీవించినట్లయితే ఆ జీవితము బంగారము, వెండి, వెలగల రాళ్ల వలె ఉంటుంది. అవి అగ్ని చేత కాల్చబడవు కాబట్టి వారు ప్రతిఫలం పొందుతారు. ఒకవేళ క్రియలు లేకోకుండా రక్షింపబడి ఏదో ఒక రకంగా అగ్నిలో నుండి తప్పించబడ్డాములే అన్నట్లు ఎత్తబడి ఉన్నట్లయితే మన క్రియలు ఏమీ ఉండవు. గమనించాల్సింది ఏ విధమైన బహుమానాలు అక్కడ పొందము. కాబట్టి బంగారము, వెండి, వెలగల రాళ్ల లాంటి జీవితం రక్షింపబడిన తర్వాత జీవించినట్లయితే ఆ జీవితాన్ని బట్టి మనం ప్రతిఫలాన్ని పొందుతాం. లేకపోతే కేవలము తప్పించబడతాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనకు ఈ లోకములో జీవించిన జీవితము అత్యంత ప్రాముఖ్యమైనది, అత్యంత విలువ గలది. చూడండి, ఈ సమయంలో ఒక వచనాన్ని జ్ఞాపకం చేస్తాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదవ వచనం. మరియు వాటి యందు మనం నడుచుకున్న వాళ్ళని రక్షింపబడిన తర్వాత ఎందుకు దేవుడు మనల్ని రక్షించుకున్నాడంటే, దేవుడు ముందుగా సిద్ధపరచిన సత్క్రియలు చేయుటకై. ఎందుకు మనల్ని రక్షించుకున్నాడు? దేవుడు సిద్ధపరిచాడు కొన్ని సత్క్రియలు, వాటిని చేయటం కోసం. దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాం. కాబట్టి సత్క్రియలు చేయుట రక్షింపబడిన ప్రతి విశ్వాసికి బాధ్యత, అందుకోసమే ఏర్పాటు చేశాడు. ప్రతి వానికి వాని వాని పక్షముగా దేవుడు కొన్ని సిద్ధపరిచాడు. ఆ సిద్ధపరచని వాటిని మనము గ్రహించే అనుభవంలో ఉండటం కొరకై మనలోనికి పరిశుద్ధాత్మను పంపించాడు.
దేవుడు మనతో ఉన్నాడు. ఆయనను అడిగినట్లయితే మనం చేయవలసిన క్రియలు, కార్యాలు కనిపిస్తాయి. చాలాసార్లు ఆ దేవుడు దేనిని చేయటానికి, ఏ సత్క్రియలు చేయటానికి దేవుడు ఉద్దేశించాడో గ్రహించకుండా మనకు మనమే మన ఇష్టమైన, మన చిత్తమైన, మనకు ఏది బాగుంది అని అనుకుంటే వాటిని చేయుట చేత అది ఎలాంటిది అవుతుందంటే గ కర్ర, కొయ్యకాలు, గడ్డి మొదలాంటి మొదలైన వాటి లాంటి కార్యాలు అవుతాయి. చివరికి అవేవి నిలవవు. కాబట్టి దేవుడు ఏర్పరిచిన సత్క్రియలు చేయుట అనేది ప్రాముఖ్యమైన విషయం. ఒకవేళ ఆ సత్క్రియలను గమనించకపోయినట్లయితే ఒక్క విషయం జ్ఞాపకం ఉంచు, చాలా ప్రాముఖ్యమైన వాక్యం అండి. మొదటి యోహాను పత్రిక మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. కాబట్టి చిన్న పిల్లలారా, ఆయన ప్రత్యక్షమైన బగునప్పుడు ఆయన రక రాకడయందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యంగా కలిగి ఉండునట్లు మీరు ఆయన యందు నిలచి ఉండుడి. అంటే రాకడలో యేసుక్రీస్తు ప్రభు న్యాయ పీఠము ఎదుట వెళ్ళినప్పుడు సిగ్గుపడకుండా ఉండాలి అన్నట్లయితే దేవుని యందు నిలిచి ఉండాలి, పరిశుద్ధాత్మ యందు నిలిచి ఉండాలి, యేసుక్రీస్తు యందు నిలిచి ఉండాలి, యేసుక్రీస్తు బోధనలను బోధనలను పాటించాలి, యేసుక్రీస్తు ప్రభువు వలె బ్రతకాలి. యేసుక్రీస్తు ప్రభువు ముందుగా మన కోసము ఏది సిద్ధపరిచాడో వాటిని తెలుసుకొని ఆ క్రియలు చేయడం ద్వారా మనము బహుమానం పొందేవాళ్ళంగా ఉండటం జరుగుతుంది. తర్వాత కొన్ని విషయాలను నెక్స్ట్ వీడియోలో చూద్దాం, ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో స్తోత్రాలు, వందనాలు. దేవా, ఏ విధమైన అనుభవంలోనికి మేము రాకడ తర్వాత, ఎత్తబడిన తర్వాత వెళ్ళబోతున్నామో జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. సహాయం చేస్తున్నందుకు వందనాలు. చేరి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా మీ దయగలిగిన హస్తాలను చాపి దీవించి ఆశీర్వదించమని, వారి వారి అవసరతల మేరకు మీ కృపను విస్తరింప చేయమని వేడుకుంటూ యేసు ప్రభు వారి నామంలోనే వందనములు చెల్లిస్తూ వేడుకొంచున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.